హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గుత్తి కాకరకాయని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా స్టఫ్ చేసుకుని కాకరకాయని ఫ్రై చేసుకున్న తర్వాత రైస్లో మిక్స్ చేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది అనమాట. పప్పు రసంలోకి సైడ్గా కూడా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఈ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. అంతకంటే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోయి ఈ కాకరకాయని మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా గుత్తి కాకరకాయని చేసుకోవడానికి ఇక్కడ నేను హాఫ్ కిలో కాకరకాయని తీసుకున్నాను. కాకరకాయని ఇలా చేత్తో ఒత్తి చూస్తే గట్టిగా ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉంటే ఏంటంటే అవి ఫ్రెష్ కాకరకాయలు అనమాట, చాలా బాగుంటాయి వీటితో చేస్తే. ఇప్పుడు కాకరకాయల మీద పైన ఈ బొబ్బర వరకు తీసేసి నీట్గా కడిగి తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ కాకరకాయల్ని చాకుతోటి ఘాటు పెట్టుకోవాలి మధ్యలో. ఈ విధంగా ఘాటు పెట్టుకున్న తర్వాత ఇందులో విత్తనాలు ఉంటాయి కదా, విత్తనాలు మొత్తాన్ని తీసేసుకోవాలండి. కొంతమందికి విత్తనాలు తీయడం ఇష్టం ఉండదన్నమాట, అలాంటి వాళ్ళు విత్తనాలు తీయకుండా కూడా చేసుకోవచ్చు. ఇలాగే మొత్తం కాకరకాయలకి చాకుతో ఘాటు పెట్టుకుని లోపల ఉండే విత్తనాలు మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇలా విత్తనాలను తీసేసిన తర్వాత కాకరకాయల మీద కొద్దిగా సాల్ట్ పసుపుని ఇలా స్ప్రెడ్ చేసుకొని చేత్తోటి మొత్తం కాకరకాయలకి ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 10 నిమిషాలు ఇలాగే పక్కన పెట్టేసేయాలి. 10 నిమిషాల తర్వాత కాకరకాయల్ని చేత్తోటి ఇలా గట్టిగా పిండాలి. ఇలా పిండినట్లయితే అందులోంచి వాటర్ మొత్తం వచ్చేస్తాయి. ఇలా ఈ వాటర్ మొత్తం వచ్చాయంటే కాకరకాయల్లోంచి చేదు మొత్తం వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం కాకరకాయల్ని ఫ్రై చేసుకున్నట్లయితే చేదు అనేది అస్సలు ఉండదన్నమాట. ఇప్పుడు ఇలా మొత్తం కాకరకాయల్లోంచి వాటర్ తీసేసాం కదా. ఇప్పుడు ఈ కాకరకాయల్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని తీసుకొని ఈ కాకరకాయల మొత్తాన్ని ప్యాన్లో పెట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయల్ని 80% ఫ్రై చేసి తీసుకోవాలండి. కాకరకాయల్ని ఇలా గంటితోటి మధ్య మధ్యలో ఇలా అటు ఇటు కూడా తిప్పుకుంటూ కలర్ ఈ విధంగా చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయల్లోకి స్టఫింగ్ కోసం స్టవ్ మీద ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పు, కొద్దిగా ఎండు కొబ్బరిని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిల్ని కాసేపు పక్కనుంచుకుంటే ఇవి కంప్లీట్గా చల్లారిపోతాయన్నమాట. ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకొని మనం వేయించుకున్నాం కదా కాకరకాయల్ని, ఈ కాకరకాయల్లోకి స్టఫ్ చేసి తీసుకోవాలన్నమాట. మొత్తం కాకరకాయల్లోకి మనం రెడీ చేసుకున్న ఈ పౌడర్ని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత వీటిల్ని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి గుత్తి కాకరకాయ అనేది రెడీ అయిపోతుందన్నమాట.
ఇలాగే మొత్తం కాకరకాయల్లోకి స్టఫ్ చేసి తీసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న ఈ కాకరకాయల్ని మళ్ళీ మనము ఫ్రై చేసుకుంటే మనకి గుత్తి కాకరకాయ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని తీసుకొని మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయలు మొత్తాన్ని ఆయిల్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత కాకరకాయల్ని ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే మాడిపోతాయన్నమాట, లోపల స్టఫింగ్ అంతా మాడిపోతుంది. సో చాలా జాగ్రత్తగా చేసి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన గుత్తి కాకరకాయ రెడీ. ఈ వీడియోలో కాకరకాయ ప్రాసెస్ మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.